వెళ్ళండి. దయచేసి ఇంకా ఆఖరిగా ప్రసాద్ గారు, మీరు వచ్చిన తర్వాత ఇంకెవరిని దయచేసి అలో చేయకండి.
తాళ్ళు పంపించి ఇస్తాను, ఇస్తాను. లాగుతాళ్ళు.
ఇంకెవరిని కూడా దయచేసి ఎవరిని అలో చేయకండి ప్లీజ్. మడుగు తేరుకు సమయం ఆసన్నమైంది.
వాళ్ళందరినీ వెనక వైపు నుంచి మొత్తం అందరినీ వెనక్కి బయటికి తీసుకురావాలి.
దయచేసి
ఆ లోపల ఉన్నటువంటి వాళ్ళందరినీ దయచేసి మెన్ను అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అక్కడ ఏం ఉపయోగం లేదు. అక్కడ ఉన్నటువంటి మెన్ను డిఎస్పీ గారు
అదే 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 వాళ్ళు ముందర పోతే కదా వీళ్ళు పోయేదానికి. ఆ ముందర దించేయండి బాబు.
డిఎస్పీ గారు
వైర్ ఇట్లా పట్టుకోమా కాసేపు. ఆ మడుగు తేరుకు సమయం ఎంత ఉందో ఎవరిని అలో చేయొద్దండి.
ఒక్కసారి మడుగుతేరు ప్రారంభమవుతుంది. ఒక్కసారి అందరం కూడా గోవిందా చెప్పాలి.
బాబు గారు, వెనకాల వాళ్ళకు కూడా చెప్పండి అట్లా ఎవరిని అలో చేయొద్దు.
ఎస్ఐ గారు ఆ లోపల వాళ్ళ బయటికి తీసుకురాకపోతే పోరు రోడ్డు.
ఇంకా లోపల వాళ్ళని బయటికి తీసుకెళ్ళండి. తర్వాత అది పైన తీసేయండి.
కుటవల నుంచి విచ్చేస్తున్న భక్తాదులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఒక్కసారి గోవింద చెప్పండి. కుటావల నుంచి విచ్చేస్తున్న భక్తులందరూ కూడా స్వాగతం.
కింద పైన పడుతుంది.
కదిరి లక్ష్మీ నరసింహ స్వామి గోవిందో. నాలుగు గోపురాల గోవిందో. జయ జయ సింహ, జయ జయ సింహ.
వినపడలేదా?
తేరులో ఉన్న స్వామి ప్రసాదం తేరులో నుంచి ప్రసాదం
వినపడుతుంది ఇప్పుడు. వినపడుతుంది, వినపడుతుంది.
అందరినీ క్లియర్ చేయండి.
ఇప్పుడు నువ్వు కింద పట్టుకోవాలి, అది ఎప్పుడైనా కింద పట్టుకోవాలా? కాదు కాదు కాదు, ఇప్పుడు మడుగుతో లాగాల్సిందే కదా ఒక
7:55 ప్రార్థన, ప్రార్థన 7:45, 55 మడుగుతారు.
లేదు కానీ కానీ ఒక నిమిషం నేను చెప్తాను, దయచేసి నువ్వు ఉండు. చెప్తాను. ఇక్కడ ముందర ఉండే వాళ్ళు ఖాళీ చేయించేదాన్ని ఏర్పాటు చేయండి. అక్కడ తేరు మీద ఉండే వాళ్ళు ఎవరిని ఇంకా లోపలికి అలో చేయొద్దు. మడుగు తేరుపోయి సమయం ఆసన్నమైంది. అక్కడ మధ్యలో ఉండే ప్లేట్ తీసేస్తారు. ఎవరిని అలో చేయొద్దండి. వెనకాల ఎంట్రన్స్ లో ఉండే పోలీస్ వారు దయచేసి ఎవరిని అలో చేయొద్దండి అంటే మీరే అలో చేస్తున్నారు. మరుగుతేరుకు సమయం ఆసన్నమైంది. రథోత్సవంలో కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఉత్సవం జరిగినప్పుడు నానా దర్గా నుంచి ప్రధాన మసీదు వద్ద నుంచి 1 రూపాయి పావలా స్వామివారికి కానుక పంపిస్తారు. అలాగే నానా దర్గా ఉత్సవం జరిగినప్పుడు లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం నుంచి రూపాయి పావలా వారికి ఉంటుంది. ఆచార పురుషుల్ని లోపలికి పంపించాలి.
శ్రీమతో శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శిశిర ఋతో ఫాల్గుణమాసే కృష్ణపక్షే ఓం చతుర్థ్యాయ వాసరః వాసరస్తో ఓం భార్గవవాసరయుక్తాయ శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషేణ విశిష్టాయ అస్యాం సుపతితో మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థ యజమానస్య యజమాన్యాని కాత్రి లక్ష్మీ నరసింహస్వామి రథోత్సవాంగభూత ఓం న ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాంచ కరిష్యే. యజమానస్య యజమాన్యానే యజమానస్య గోత్రోద్భవస్య గోత్రం పేరు విశ్వామిత్ర గోత్రోద్భవస్య అవ్వ పేరు చెప్పు.
విశ్వామిత్ర. వెంకచ్చమ్మ. వెంకచ్చమ్మ.
వెంకచ్చమ్మ నామధేయస్య అస్య కుమారస్య మీ పూర్తి పేరు చెప్పండి.
హరిప్రసాద్.
హరిప్రసాద నామధేయస్య లక్ష్మీనామ్యాః మేఘనానామ్యాః సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ వీర్యభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థ ధర్మార్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థ.
లక్ష్మి. మేఘన.
ఇంటి దేవుడు
వెంకటేశ్వర నరసింహస్వామి.
కాత్రి లక్ష్మీ నరసింహస్వామి దేవతాముద్దిశ్య లక్ష్మీ నరసింహస్వామి దేవతా ప్రీత్యర్థ రథోత్సవాంగభూత యావత్ శక్తి ధ్యాన ఆవాహన షోడశోపచార పూజాంచ కరిష్యే. యజమానస్య సహ కుటుంబానాంచ సమస్త గ్రామ భక్త జనానాంచ లక్ష్మీ నరసింహస్వామి కృపాకటాక్షణావీక్షణ పరంపర్యాదావృద్ధ్యర్థ ఇష్టకామ్యార్థఫలసిద్ధ్యర్థ ఓం మనోవాంఛాఫలసిద్ధ్యర్థ పూజాఖ్యం కర్మ కరిష్యే. అస్య భగవత్ సర్వవిఘ్నచ్ఛిదయ తస్మై.